ఉగాది అనగా యుగాది. యుగాది అంటే యుగానికి ఆదిలో ఏమై ఉన్నామో అదిగా అవ్వాలని తెలియచేసేదే ఈ పండగ యొక్క అంతరార్థం. ఈ విధానములో మన పూర్వీకులు అంటే మన ఋషులు ఈ యొక్క కాల గణన చక్రాన్ని తయారు చేశారు. అది ఎంతో మనకి ఉన్నతమైనటువంటి సైన్స్ అందులో ఇమిడి ఉంది. వారు ఎంత జ్ఞానులో దాన్ని అర్థం చేసుకుంటే మనకి యథార్థం గోచరిస్తుంది. ఎందుకంటే వారు యొక్క మనకి పంచాంగ శ్రవణంగా ఇచ్చినటువంటి విధానంలో ఈ యొక్క తిథులు, వారాలు, నక్షత్రాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు ఏ రోజైతే పౌర్ణమి నిర్దేశం చేశారో ఆ రోజు మనకు ప్రత్యక్ష నిదర్శనం చంద్రుడు సంపూర్ణంగా మనకి దర్శనమిస్తాడు. అలాగే అమావాస్య రోజున చంద్ర దర్శనం కాదు. అదే విధంగా గ్రహణం అని చెబుతారు, ఆ రోజు గ్రహణాన్ని దర్శిస్తున్నాం. ఇదంతా కూడా అన్నాడే మన పూర్వీకులకు ఉన్నటువంటి వారిలో ఉన్న మేధస్సు అదే ఈనాడు సైన్స్ గా మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ ఉగాది యొక్క పండుగల అంతరార్థంగా మనము ఈ యొక్క షడ్రుచులతో కూడినటువంటి ఆ ప్రసాదాన్ని తీసుకుంటాం. దాని అంతరార్థం ఏమిటి అంటే ఈ యొక్క ఆరు రుచులు కలగలిపినటువంటి జీవితం ఉంటుంది మానవుడిగా. కనుక అవన్నీ కూడా అనుభవిస్తున్నప్పటికీ కూడా సమత్వ స్థితిలో ఉండాలి. ఆ సమత్వ స్థితిలో ఉన్నటువంటి ఆత్మస్థితిని అనుభవించాలి అనే దాని యొక్క అంతరార్థంగా మనకి ఈ విధానాన్ని ఏర్పాటు చేస్తారని గ్రహించాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. హరి ఓం తత్సత్.